హాయ్ అండి, ఈరోజు చాలా స్పెషల్ sweet recipe అండి. మీ ఇంటికి ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చినా లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ వస్తున్నారని తెలిసినా కూడా ఐదే ఐదు నిమిషాల్లో ఈ sweet చేసి పెట్టండి. తిన్న వాళ్ళు ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందేనండి. ఏమండో అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ స్వీట్కి స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ కప్ వరకు ఉంటాయి వాటరు. వాటర్ని వేసుకుని two three drops vanilla essence లేదంటే పైనాపిల్ ఎసెన్స్, మీ ఇష్టం ఏ ఎసెన్స్ యాడ్ చేసుకున్నా. అలానే టూ డ్రాప్స్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. వేసుకుని బాగా షుగర్ కలిపి కరిగేంత వరకు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. తీసుకుని నేనైతే ఎయిట్ తీసుకున్నానండి. ఎయిట్ కూడా ఒక కుకీ కట్టర్ తీసుకుని రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదా, అట్లా కట్ చేసుకుని అవి కూడా ఒకసారి పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలా కుకీ కట్టర్తో రౌండ్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోవాలి. వేరొక గిన్నె తీసుకొని ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ అనమాట, టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను నేను. కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకుని అందులోకి one and half table spoon వరకు మిల్క్ పౌడర్ వేసుకోండి. మిల్క్ పౌడర్ వేసుకుని కొంచెం మిల్క్ వేసుకోవాలన్నమాట. కాచి చల్లార్చిన పాలు వేసుకుని మూడు కూడా ఒక పేస్ట్లా కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ తీసుకుని బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, ఆ బ్రెడ్ స్లైసెస్కు ఒక పక్కన అప్లై చేసుకుని ఇంకొక బ్రెడ్ స్లైస్తో క్లోజ్ చేసుకోవాలన్నమాట. క్లోజ్ చేసుకుని ఇలాగ అన్నిటికి ఒక ఒక సైడ్ అప్లై చేసుకుని ఇంకో బ్రెడ్ స్లైస్తో క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసుకుని దాన్ని ఆల్రెడీ మనం షుగర్ వాటర్ కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ షుగర్ వాటర్లో ఇవి డిప్ చేసుకుంటే ఇట్లా డిప్ చేసుకుని రెండు చేతుల మధ్యన పెట్టుకుని ఇలా స్క్వీజ్ చేస్తే కొంచెం షుగర్ వాటర్ అనేది కిందకు వచ్చేస్తుందండి. అలా చేసిన తర్వాత అవన్నీ కూడా డ్రై కోకోనట్ పౌడర్లో మనం కోట్ చేసుకోవాలన్నమాట. కోట్ చేసుకుని స్వీట్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే బ్రెడ్తో ఎంతో ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో sweet రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే మాత్రం అమోఘం అండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన రెసిపీ కనుక నచ్చితే ఇలాంటి రెసిపీస్ ఇంకా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. Thank you so much.